ట్రైనీ కానిస్టేబుల్కు ఏపీ సర్కార్ శుభవార్త చెప్పింది. ట్రైనింగ్లో ఇచ్చే స్టైఫండ్ను భారీగా పెంచుతున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. మంగళవారం మంగళగిరిలోని ఏపీఎస్పీ 6వ బెటాలియన్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించిన కానిస్టేబుళ్ల నియామక పత్రాల పంపిణీ కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఇప్పటి వరకు 4,500గా ఉన్న కానిస్టేబుళ్ల స్టైఫండ్ను 12,500 పెంచుతున్నట్లు ప్రకటించారు. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిరక్షణకే కూటమి ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుందని తెలిపారు. శాంతి భద్రతల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. పోలీసుల గౌరవాన్ని పెంచే బాధ్యతను ప్రభుత్వం తీసుకుంటుందని, ప్రజలకు రక్షణ కల్పించే బాధ్యతను పోలీసులు నిర్వర్తించాలని ఈ సందర్భంగా సీఎం పిలుపునిచ్చారు. కాగా 6,100 పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా 6,014 మంది ఎంపికయ్యారని, వారిలో 5,757 మంది శిక్షణకు హాజరయ్యారని తెలిపారు. 3,343 మంది సివిల్, 2,414 మంది ఏపీఎస్పీ కానిస్టేబుల్ ఉన్నట్లు వెల్లడించారు.
ఇప్పుడే కొత్తగా వచ్చిన కానిస్టేబుల్స్ అంతా స్టైఫండ్ విషయం గుర్తు చేశారు. మా ఇప్పుడు ఇచ్చేది మీకు 4,500, దీన్ని 12,000 చేస్తున్నానని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తున్నా. మీ ఆనందం చూసిన తర్వాత మేము ఎప్పుడు కాదనలేము. Are you happy? Good, congratulations. మీరు మీ కుటుంబం ఆనందంగా ఉండాలని మరొక్కసారి ఆకాంక్షిస్తూ all the best. Thank you, thank you one and all.
Sir, చాలా చాలా ధన్యవాదాలు సార్. అడగకుండా అమ్మాయినా అన్నం పెట్టదు అంటారు, కానీ ఈరోజు ఒక మాట, చిన్న మాట అడిగినందుకు ఈరోజు స్టైఫండ్ 2012 నుంచి 4,500 రూపాయలు మాత్రమే ఉన్న స్టైఫండ్ ని ఈరోజు ఒకే ఒక్క మాట అడిగినందుకు మేమైతే మొహమాటంగా 10,000 అన్నా కాదు 12,500 ఇస్తానని చెప్పి మన పోలీస్ కుటుంబానికి అండగా నిలబడిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి మీ అందరి తరపున, పోలీసు శాఖ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను sir. Thank you so much sir.